DJ Kranti from Chivaluru.
10 నిమిషాల్లో క్లోజ్ అయ్యే ఏ పబ్బు దగ్గరికైనా వెళ్ళి నిలబడు, అక్కడ నీకు స్లోగన్ వినిపిస్తుంది.
DJ Kranti Chivaluru.
పుట్టింది పులిచర్ల, చదివింది అనంతపురం, ruling Kurnool.
DJ Kranti Chivaluru.
Appointment లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా నా కొడక కొడక కొడక.
మేము తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు.
అబ్బా తలుచుకో తలుచుకో, మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మేసం కాదురా బచ్చా. కూర్చో కూర్చో కూర్చో.
DJ Kranti Chivaluru.
సంతకాలు పెడితే బోర్డు మీద పేరు మారుతుందేమో, కానీ ఆ చరిత్ర సృష్టించిన వాడి పేరు మారదు, మార్చలేరు. లేరు లేరు లేరు.
DJ Kranti Chivaluru.
మాట్లాడాలో నేర్చుకో. శ్రీను గారు మీ నాన్నగారు బాగున్నారా అనే దానికి, శ్రీను గారు మీ అమ్మ మొగుడు బాగున్నాడా అనే దానికి చాలా తేడా ఉందిరా లంపిడి కొడుక.
Don't kill so many like this. Only once. Fasak, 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 fasak.
DJ Kranti Chivaluru.
ఎదిగేస్తా, జనాన్ని తొక్కేస్తా, ఊరి మీద కెక్కేస్తా అని కొవ్వు బలిసి తలకెరేస్తే
కథ వేరుంటది, కథ వేరుంటది, కథ వేరుంటది.
DJ Kranti Chivaluru.
నా మాట పదును, నా కత్తి పదును నీ పక్కాడికి తెలుసు.
Don't kill so many like this. Only once. Fasak, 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 fasak.
DJ Kranti Chivaluru.
ఆయన.